హాయ్ అండి, welcome back to our channel chinninaguteluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి వెన్స్డే వ్లాగ్ అండి. ఇదైతే నేను ఈవినింగ్ అయితే నేను టెర్రస్ మీద అయితే వాకింగ్ అయితే చేస్తున్నాను. ఇంకా వర్షం వచ్చి చల్లగా ఉందండి. ఇంకా పైన అయితే కొంచెంసేపు అయితే వాకింగ్ అయితే చేశాను. థర్స్డే నిస్సి పాప బర్త్డే కదండి. ఇంకా వాళ్ళ క్లాస్ టీచర్కి అయితే కాల్ చేశాను. కాల్ చేస్తే మేడం అన్నారు, రేపు ఎగ్జామ్ అయిన తర్వాత వచ్చి చాక్లెట్లు గిఫ్ట్లు అయితే పంచుకోండి మేడం అని అయితే పర్మిషన్ అయితే ఇచ్చారండి. ఇంకా రేపు ఆఫ్టర్నూన్ అయితే 12:30కి అయితే వెళ్ళి ఇంకా క్లాస్లో చాక్లెట్లు అయితే పంచాలి. అందరూ నిస్సి పాపకి అయితే విష్ చేయండి. మీ అందరి అమూల్యమైన బ్లెస్సింగ్స్ అయితే నిస్సి పాపకు ఉండాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరి బ్లెస్సింగ్స్ అయితే మా ఇద్దరి పిల్లల మీద అయితే ఉండాలండి. అలాగే నా వీడియో అయితే కంటిన్యూ అయితే చూసేయండి. ఈ వీడియో వచ్చేసి వెన్స్డే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ తీసిన వీడియో అండి. ఇంకా 2 మంత్స్ నుంచి ఇంట్లో కర్రీసే చేస్తున్నాను. నా చట్నీ అయితే ఏం చేయట్లేదండి. పచ్చళ్ళు చేయక చాలా డేస్ అయితే అయ్యింది. ఇంకా తింటే నాన్ వెజ్ కర్రీ లేకపోతే వెజిటేరియన్ కర్రీ. ఇంకా తిని తిని అయితే నోటికైతే బోర్ కొడుతుంది. ఏం తినాలన్నా తినాలనిపించట్లేదు. ఇంకా ఈ రోజైతే ఇంట్లో వెజిటేబుల్స్ ఉన్నా కూడా ఇంకా పిల్లల క్యారేజీ లంచ్ బాక్స్లోకి అయితే ఇంకా కర్రీ ఏం చేయలేదండి. ఇంకా ఎర్లీ మార్నింగే లేచి టమాటాలు పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసుకొని టమాటా పచ్చిమిరపకాయ పచ్చడి అయితే చేయాలనేది డిసైడ్ అయితే అయ్యాను. డైలీ కర్రీస్ తిని నోటికైతే బోర్ కొట్టిందండి. అసలు ఏం తినాలనిపించట్లేదు. నాకైతే ఘాటు ఘాటుగా అయితే టమాటా పచ్చిమిరపకాయ పచ్చడి తినాలని అయితే అనిపిస్తుంది. ఇంకా అనుకున్నదే తరువాయి ఇంకా నేనైతే టమాటాలు ఉన్నాయి ఇంట్లో, పచ్చిమిరపకాయలు ఉన్నాయండి. ఇక పచ్చడి అయితే చేస్తున్నాను. ఘాటుగా పచ్చడి చేసుకొని తినాలని అయితే నాకు అసలు చాలా రోజుల నుంచి 2 డేస్ నుంచి అయితే మనసు అయితే లాగుతుంది. ఇంకా నేను ఇక్కడైతే పచ్చడి అయితే చేస్తున్నాను. ఇక్కడైతే పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసుకొని ఆయిల్ అయితే వేపుకుంటున్నాను. ఈరోజు మార్నింగ్ చట్నీ చేసుకుని వేడివేడి అన్నంలో వేసుకుని అయితే తిన్నానండి. అబ్బా, అప్పుడు తిన్నప్పుడు అనిపించింది, అబ్బా ఇది కదరా జీవితం, లైఫ్ అంటే ఇలా ఉండాలి అనిపించిందండి. చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకు పచ్చడి అయితే. టమాటా పచ్చిమిరపకాయ పచ్చడి అయితే నాకు చాలా ఫేవరెట్ అండి. నాకు చాలా ఇష్టం. కానీ మా ఇంట్లో మా పిల్లలు మా హస్బెండ్ అయితే తినరు. ఇంకా వాళ్ళ కోసం అయితే నేను కూడా చేసుకోవడానికి అయితే నేను నా ఒక్కదాన్నే చేసుకోవడానికి అయితే బద్ధకం వస్తుంది. ఇంకా నాకు ఒక్కదాన్ని కోసం ఏం చేసుకుంటాను అనేసి అయితే నేను చేసుకోను. ఇంకా ఈరోజు ఇంకా ఎలాగలాగో అయితే చేసుకోవాలి డిసైడ్ అయ్యాను. డిసైడ్ అయ్యి అయితే ఇంకా చట్నీ అయితే చేసుకున్నానండి. ఇవాళ అయితే కడుపు నిండా మనస్ఫూర్తిగా అయితే అన్నం తిన్నాను. చాలా బాగా అనిపించింది. మా హస్బెండ్ తింటారు కానీ మా హస్బెండ్కి టమాటా అంటే ఎలర్జీ అండి. ఎందుకో తనకి టమాటా అంటే పడదు. టమాటా తినంగానే గ్యాస్ పెయిన్ లాగా గ్యాస్ పట్టేస్తుంది తనకి. అందుకే టమాటా స్కిప్ చేస్తూ ఉంటారు.
ఇంకా తను తిననప్పుడు నాకు ఒకదాని కోసం ఎందుకులే అనేసి నేను కూడా టమాటా అవాయిడ్ చేస్తూ ఉంటాను ఇంట్లో ఎక్కువగా. ఇంకా ఈ రోజైతే ఇంకా క్లైమేట్ అయితే చల్లగా ఉందండి. 3 డేస్ నుంచి అయితే వర్షం పడుతుంది కదా, ఇంకా క్లైమేట్ చల్లగా ఉంది. నాకు అసలు నోటికి ఏం కర్రీస్ చేసినా తినాలనిపించట్లేదు. ఇంకా ఈరోజు ఇంకా ఘాటుగా పచ్చడి చేసుకొని వేడివేడి అన్నంలో వేసుకొని తినాలని అయితే అనిపించింది. ఇంకా అనుకున్నదే తరువాయి పచ్చడి అయితే చేసుకుని అయితే కడుపు నిండా అయితే అన్నం తిన్నాను. చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ పచ్చిమిరపకాయలు అయితే నేనైతే ఆయిల్లో అయితే వేపుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు అయితే వేగినాయండి. ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాము. ఇక్కడ నేనైతే ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు ప్లేట్లో తీసుకున్న తర్వాత టమాటా ముక్కలు అయితే వేసుకుందాము. అదే కళాయిలోకి కట్ చేసుకున్న టమాటా ముక్కలు అయితే యాడ్ చేసుకుంటున్నాను. టమాటా ముక్కలు వేసుకున్న తర్వాత మెత్తగా ఉడికించుకోవాలి. ఇంకా దీంట్లో వంకాయలు ఉన్నా కూడా వంకాయ ముక్కలు వేసుకున్నా కూడా బాగుంటుందండి. మా ఇంట్లో వంకాయ లేదు, అందుకే నేనైతే వంకాయ అయితే స్కిప్ చేశాను. ఓన్లీ టమాటా వేసే చేస్తున్నాను. ఈ టమాటా ముక్కలు ఆయిల్లో వేయగానే గుట్టు అయితే మామూలుగా రాలేదండి. ఇక మా పిల్లలైతే మామూలుగా తగ్గలేదు. అలాగే అందులోకి కొంచెం చింతపండు అయితే యాడ్ చేసుకోవాలి. చింతపండు యాడ్ చేసుకుంటే మనకి చట్నీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనకు ఆల్రెడీ టమాటాలు పుల్లగానే ఉంటాయి కాబట్టి లైట్గా చింతపండు వేసుకుంటే సరిపోతుంది. అలాగే అందులోకైతే 1 స్పూన్ వరకు అయితే జీలకర్ర అయితే యాడ్ చేసుకోవాలి. జీలకర్ర వేసుకున్న తర్వాత టమాటా ముక్కలను అయితే మెత్తగా ఉడికించుకోవాలి. ఇక్కడైతే నేను టమాటా ముక్కలను అయితే మెత్తగా ఉడికించుకుంటున్నాను. టమాటా ముక్కలు మెత్తగా ఉడికించుకుంటే మనం గ్రైండ్ చేసే పని ఉండదండి. మంచిగా మెదుపుకుంటే మనకి ఓన్లీ ఇంకా పచ్చిమిరపకాయలు ఒకటి గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. మన చట్నీ అనేది రోటి పచ్చడిలో అయితే ఉంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. అలాగే అందులోకి రుచికి తగినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకున్న తర్వాత మెత్తగా ఉడికించుకోవాలి టమాటా ముక్కల్ని. ఘాటుగా యమ్మీ యమ్మీగా ఉండే టమాటా పచ్చిమిరపకాయ పచ్చడి అయితే రెడీ అయిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను ఓన్లీ పచ్చిమిరపకాయలే గ్రైండ్ చేసుకున్నాను. టమాటా అయితే మెదుపుకున్నాను. మెదుపుకొని రెండు మిక్స్ చేసుకున్నాను. మిక్స్ చేసుకొని అందులో ఒక ఆనియన్ అయితే కట్ చేసుకుని అయితే వేసుకున్నాను. టమాటా పచ్చడి అయితే రెడీ అయిందండి. ఇది వేడి వేడి అన్నంలో తింటే టేస్ట్ అయితే మామూలుగా ఉండదండి, నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంది. టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. అచ్చం రోటి పచ్చడి ఎలా ఉంటుందో సేమ్ అదే టేస్ట్ అయితే వచ్చింది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. అప్పుడు టైం వచ్చేసి ఈవినింగ్ అయితే 4 అవుతుందండి. ఇంకా నేనైతే ఇక్కడైతే జుట్టు అయితే దూకుంటున్నాను. ఇంకా జుట్టు దూకున్న తర్వాత ఇంకా పిల్లలైతే స్కూల్ నుంచి రాలేదండి. వాళ్ళు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళకి ఏదో ఒకటి స్నాక్స్ అయితే పెట్టి ట్యూషన్కి అయితే పంపించాలి. నా వీడియోస్ చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఎక్కడికైతే ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. Video skip చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. దాన్ని క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. అప్పుడు మీ వెంటనే మీరు నా వీడియో అయితే చూసేయచ్చు. Thanks for watching. Bye friends, bye.